ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో ధనస్సు రాశి వారికి ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జీవితం ఒక కొత్త దిశలోకి మలుపు తిరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ రెండు రోజుల్లో మీ ఆలోచనలు చాలా స్పష్టంగా ఉండటం, నిర్ణయాల్లో ధైర్యం పెరగటం, గతంలో సందేహంగా ఉన్న విషయాలపై స్పష్టత రావటం వంటి అనుభవాలు కలుగుతాయి. ముఖ్యంగా ఇరవై మూడో తేదీనాడు మీలోని ఆత్మవిశ్వాసం మరింత పెరిగి మీరు చెయ్యాలనుకున్న పనులపై పూర్తి నమ్మకంతో ముందడుగు వేస్తారు. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఉన్నతాధికారులతో చర్చలు అనుకూలంగా సాగుతాయి. మీరు చెప్పే మాటలకు విలువ పెరుగుతుంది. మీ ప్రతిభను గుర్తించే పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్లు లేదా లాభదాయకమైన చర్చల ద్వారా ముందుకు వెళ్లే అవకాశముంది. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి అంశాన్ని సరిగా పరిశీలించిన తరువాతే అడుగు వేయడం చాలా మంచిది. ఆర్థిక విషయాల్లో ఆదాయం పెరిగే సూచనలు ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే అవకాశం ఉంది కాబట్టి అవసరం లేని ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ జీవితంలో మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. పెద్దల సలహాలు మీకు ఉపయోగపడతాయి. చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా అవి పెద్ద సమస్యగా మారకుండా మీరు సమర్థంగా పరిష్కరించగలుగుతారు. ఇరవై నాలుగో తేదీనాడు భావోద్వేగాలు కొంత ఎక్కువగా ఉండే సూచనలున్నాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు తమ మనసులోని మాటలను స్పష్టంగా చెప్పే అవకాశం ఉంటుంది. ఇది సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి ఆనందకరమైన క్షణాలు లభిస్తాయి. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి వార్తలు వినిపించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్నప్పటికీ మానసిక అలసట లేదా నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. కాబట్టి విశ్రాంతికి ప్రాధాన్యం ఇవ్వడం అవసరం. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరిగి ధ్యానం, ప్రార్థనా వంటి వాటి ద్వారా మనశ్శాంతి పొందుతారు. మొత్తంగా ఈ రెండు రోజులు ధనస్సు రాశి వారికి ఆశాజనకంగా, ప్రగతికి దోహదపడే విధంగా ఉంటాయి. మీలోని సానుకూల ఆలోచనలు, స్పష్టమైన లక్ష్యాలు, సమయోచిత నిర్ణయాలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కాబట్టి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఓర్పుతో ముందుకెళితే మంచి ఫలితాలు తప్పకుండా అందుకుంటారు. ఈ రాశివారి జీవితంలో లోతైన ఆలోచనలు, భవిష్యత్ ప్రణాళికలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఈ సమయంలో మీరు గతంలో చేసిన ప్రయత్నాల ఫలితాలు ఒక్కొక్కటిగా బయటకు రావడం ప్రారంభమవుతుంది. కొంతకాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు ఇప్పుడు మీ వైపుకు తానే వచ్చేటట్లు పరిస్థితులు మారుతాయి. ముఖ్యంగా ఇరవై మూడవ తేదీనాడు మీ మాట తీరు, ఆలోచనా శైలి ఇతరులపై మంచి ప్రభావం చూపుతుంది. సమావేశాలు, ఇంటర్వ్యూలు, ముఖ్యమైన చర్చల్లో మీరు చెప్పే ప్రతి మాటకు బలం పెరుగుతుంది. ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారికి కొత్త అవకాశాలపై సమాచారం అందే సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాల నుంచి వచ్చే లాభదాయకమైన ప్రతిపాదనలు మీకు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు కొత్త పెట్టుబడులపై ఆలోచనలు చేస్తారు. అయితే తొందరపడి పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే మరింత లాభదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా ఈ రోజుల్లో మీ చేతిలో డబ్బు నిలిచే అవకాశం ఉన్నప్పటికీ కుటుంబ అవసరాలు, పిల్లల భవిష్యత్ ఖర్చులు లేదా ఇంటికి సంబంధించిన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బడ్జెట్ను సరిగ్గా ప్లాన్ చేసుకోవడం అవసరం.
ఇరవై నాలుగవ తేదీనాడు అంతర్గతంగా మీరు కొంత భావోద్వేగానికి లోనయ్యే అవకాశం ఉంది. గత సంఘటనలు గుర్తొచ్చి మనసు భారంగా అనిపించవచ్చు. కానీ అదే సమయంలో మీలో ఆత్మపరిశీలన పెరిగి ఏది అవసరం, ఏది అనవసరం అనే స్పష్టత వస్తుంది. ప్రేమ జీవితంలో నిజాయితీకి ప్రాధాన్యం పెరుగుతుంది. ఒకరిపై ఒకరు నమ్మకం పెరగడానికి ఈరోజు మంచి అవకాశమిస్తుంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అవి భవిష్యత్తులో ముఖ్యమైన బంధాలుగా మారే అవకాశమూ ఉంది. కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. అయితే చిన్న విషయాలపై కోపం తెచ్చుకోకుండా ఓర్పుతో వ్యవహరిస్తే శాంతి నిలుస్తుంది. ఆరోగ్య విషయానికొస్తే శరీర ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ అవసరం. ఎక్కువ ఆలోచనలు, ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా అలసట రావచ్చు. కాబట్టి యోగా, ధ్యానం లేదా నడక వంటి అలవాట్లు మేలు చేస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ రోజుల్లో మీరు చేసే చిన్న ప్రార్థన లేదా మంచి కార్యం కూడా మీకు అంతర్లీనమైన శాంతిని అందిస్తుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలు ధనస్సు రాశివారికి ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో స్థిరత్వం, జీవిత దిశపై నమ్మకం పెరిగే రోజులుగా ఉంటాయి. మీలోని ఆశావాద దృక్పథం, నిజాయితీ, ముందడుగు వేసే స్వభావం మిమ్మల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే శక్తిగా మారుతుంది. కాబట్టి తొందరపడకుండా, కానీ అవకాశాలను వదులుకోకుండా సమతుల్యతతో ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో గుర్తుండిపోయే అనుభవాలను అందిస్తాయి.
ధనస్సు రాశివారికి కేవలం రోజువారీ సంఘటనలకే పరిమితం కాకుండా వారి భవిష్యత్ దిశను ప్రభావితం చేసే ఆలోచనలు, నిర్ణయాలను తీసుకురావచ్చు. ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఏ దారిలో ముందుకు వెళ్ళాలి, ఏ విషయాలకు ప్రాధాన్యమివ్వాలి అనే అంశాలపై తీవ్రమైన ఆలోచనలో పడతారు. ఇరవై మూడవ తేదీనాడు ముఖ్యంగా మీలో నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. పని ప్రదేశంలో ఇతరులు మీ మార్గనిర్దేశాన్ని కోరే పరిస్థితులు ఏర్పడతాయి. మీ అనుభవం, విజ్ఞానం ద్వారా మీరు ఇతరులకు సహాయం చేస్తారు. దాంతో మీకు గౌరవం, గుర్తింపు లభిస్తుంది. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు మళ్లీ కదలికలోకి రావడం, అధికారిక పనుల్లో ఆలస్యం తొలగిపోవడం వంటి అనుకూల పరిణామాలు కనిపిస్తాయి. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు, దరఖాస్తులు, అనుమతులు వంటి వాటిలో సానుకూల వార్తలు వినిపించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త మార్కెట్లపై ఆలోచనలు రావడం, విస్తరణకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధమవడం జరుగుతుంది. అయితే ఈ దశలో మీరు చేసే ప్రణాళికలు భవిష్యత్తులో పెద్ద ఫలితాలివ్వాలంటే ఓర్పు, క్రమశిక్షణ తప్పనిసరిగా అవసరం. ఆర్థికంగా ఈ రోజుల్లో మీ ఆదాయం స్థిరంగా ఉండే సూచనలు ఉన్నప్పటికీ అనుకోని ఖర్చులు కొంత ఆందోళన కలిగించవచ్చు. కానీ గతంలో చేసిన పొదుపులు లేదా కుటుంబ సహకారం వల్ల ఆ సమస్యలను మీరు సమర్థంగా ఎదుర్కొంటారు. ఇరవై నాలుగవ తేదీనాడు కుటుంబ జీవితానికి ఎక్కువ సమయం కేటాయించే అవకాశం ఉంటుంది. ఇంట్లోని పెద్దలతో సుదీర్ఘ చర్చలు, పిల్లలతో ఆనందంగా గడిపే క్షణాలు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి పరస్పర అవగాహన మరింత లోతుగా మారుతుంది.
చిన్న అపార్థాలున్నా అవి పరిష్కారమై బంధం మరింత బలపడుతుంది. వివాహానికి సంబంధించిన విషయాల్లో శుభవార్తలు లేదా చర్చలు ముందుకు సాగుతాయి. విద్యార్థులకు ఈ రోజుల్లో గురువుల సహాయం లభించి చదువులో ముందడుగు వేస్తారు. పరీక్షలు, ఇంటర్వ్యూలు, ఎంపిక ప్రక్రియల్లో సానుకూల ఫలితాలు రావడానికి అవకాశాలున్నాయి. ఆరోగ్యపరంగా శారీరకంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా జీవనశైలిపై జాగ్రత్త అవసరం. ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం, సమయానికి భోజనం చేయకపోవడం వంటి అలవాట్లు అలసటకు కారణం కావచ్చు. కాబట్టి క్రమబద్ధమైన దినచర్యను పాటించడం మేలు చేస్తుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజుల్లో మీకు దైవంపై నమ్మకం మరింత బలపడుతుంది. మీరు చేసే ప్రార్థనలు, దానధర్మాలు లేదా మంచి మాటలు కూడా మీకు అంతర్గత సంతృప్తిని ఇస్తాయి. మొత్తంగా డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు ధనస్సు రాశివారికి ఆలోచనల పరిపక్వత, బాధ్యతాభావం, జీవిత లక్ష్యాలపై స్పష్టత తీసుకువచ్చే రోజులుగా ఉంటాయి. మీరు ఓర్పుతో, సానుకూలతతో, ధైర్యంగా ముందుకు సాగితే ఈ రెండు రోజులు మీ భవిష్యత్ విజయాలకు పునాదిగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ధనస్సు రాశివారి మనసులో ఉన్న ఆశలు, కలలు మరింత స్పష్టమైన రూపం దాల్చే దశ ఇది. ఈ రోజుల్లో మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు, చేసిన త్యాగాలు అన్నీ కూడా వ్యర్థం కాలేదని అనిపించే సందర్భాలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఇరవై మూడవ తేదీనాడు మీలోని సాహసం, నిజాయితీ, ముందడుగు వేసే స్వభావం మిమ్మల్ని ఇతరుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. కార్యాలయంలో మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలంలో మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. వాటిని సమర్థంగా నిర్వహిస్తే మీ స్థానం మరింత బలపడుతుంది. కొంతమందికి ప్రమోషన్, జీతం పెంపు లేదా కొత్త ప్రాజెక్టు రూపంలో శుభవార్తలు వినిపించవచ్చు. వ్యాపారస్తులకు ఈ రెండు రోజులు కీలకమైన ఒప్పందాలు, భాగస్వామ్య చర్చలు జరిగే సూచనలు ఉన్నాయి. మీరు మాట్లాడే తీరు, చూపించే నిజాయితీ ఎదుటివారిని ఆకర్షించి లాభదాయకమైన ఒప్పందాలకు దారితీస్తుంది. ఆర్థికంగా గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు రావడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే డబ్బు చేతిలోకి వచ్చిన వెంటనే ఖర్చు చేయాలనే ఆలోచనను నియంత్రించుకోవడం చాలా అవసరం. భవిష్యత్ భద్రత దృష్ట్యా పొదుపులు, స్థిర పెట్టుబడులపై దృష్టి పెట్టడం మంచిది. ఇరవై నాలుగవ తేదీనాడు మీలో భావోద్వేగాలు కొంత ఎక్కువగా ఉండొచ్చు. కానీ అవే మీకు మానవ సంబంధాల విలువను గుర్తుచేస్తాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు కొత్త శక్తినిస్తుంది. ఇంట్లో చిన్న శుభకార్యం, ఆధ్యాత్మిక కార్యక్రమం లేదా శుభవార్త వలన ఆనంద వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ భాగస్వామితో భవిష్యత్ ప్రణాళికలపై మాట్లాడుకుంటారు. ఇది బంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. వివాహం కానివారికి మంచి సంబంధాలు రావడానికి సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఈ రోజులు మేధస్సు చురుకుగా పనిచేసే కాలం. క్లిష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థమవుతాయి. గురువుల ఆశీస్సులు, పెద్దల మార్గదర్శనం మీకు దిశానిర్దేశం చేస్తాయి. ఆరోగ్యపరంగా సాధారణంగా అనుకూలంగా ఉన్న ఆహారం, నిద్ర విషయంలో నిర్లక్ష్యం చెయ్యకూడదు. మానసిక ప్రశాంతత కోసం ప్రకృతితో గడపడం, ధ్యానం చేయడం లేదా మీకు ఇష్టమైన పనుల్లో పాల్గొనడం మేలు చేస్తుంది.
ఆధ్యాత్మికంగా ఈ రెండు రోజులు మీలో కృతజ్ఞత భావాన్ని పెంచుతాయి. మీరు చేసిన మంచి పనులు తిరిగి మీ జీవితంలో సానుకూల ఫలితాలుగా మారుతున్నాయనే భావన కలుగుతుంది. మొత్తంగా డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలు ధనస్సు రాశివారికి ఆశ, విశ్వాసం, ముందుకు సాగే ధైర్యాన్ని అందించే రోజులు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చూపించే ఓర్పు, నిలబెట్టుకునే సానుకూల దృక్పథం మీ జీవితాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లే శక్తిగా మారతాయి. కాబట్టి భయం లేకుండా, కానీ జాగ్రత్తతో, భావోద్వేగాలకు లోను కాకుండా, కానీ హృదయపూర్వకంగా ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో గుర్తుండిపోయే శుభఫలితాలను అందిస్తాయి.